సో ఇప్పుడే మనం చూసుకుంటే 25న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే పెట్టబోతున్నారు. ఈ మంత్రివర్గ సమావేశంలోనే రైతు భరోసా పెట్టుబడి సాయానికి సంబంధించి డేట్ అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ఈ నెల 25న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతుంది. శాసనసభలో రాష్ట్ర బడ్జెట్ కూడా ప్రవేశపెడుతూ ఉన్నారు. అయితే మంత్రివర్గం ఆమోదం తదితర తర్వాత బడ్జెట్ను ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో ప్రవేశపెడతారు. ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెడుతున్నారు. శాఖల వారీగా నిధుల కోసం ఇప్పటికే ఆర్థిక శాఖకు ప్రతిపాదనలు కూడా పంపారు. వీటిపై రాష్ట్ర మంత్రివర్గం చర్చించి ప్రభుత్వ ప్రాధాన్యతల ప్రకారం కేటాయింపులు అయితే ఉంటాయని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీల అమలుకు సంబంధించి ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. రైతులకు సంబంధించి రైతు భరోసా పెట్టుబడి సాయం ఏదైతే ఉందో ఈ రైతు భరోసా పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు నిధులైతే విడుదల చేస్తారని చెప్పి తెలుస్తుంది అనమాట. అంటే మనకి 25వ తారీఖున రైతు భరోసా పెట్టుబడి సాయానికి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు రైతులందరికీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.